దేశవాళీ cricket T twenty tourney Syed Mushtaq Ali ట్రోఫీలో పలువురు స్టార్ క్రికెటర్లు సత్తా చాటుతుంటే మరికొందరు మాత్రం అట్టర్ ఫ్లాప్ అవుతున్నారు. టీమిండియా సీనియర్ క్రికెటర్లు సైతం ఈ టోర్నీలో ఆడుతూ ఉండగా Surya Kumar Yadav, శివం దూబే, మహమ్మద్ షమీ మెరిశారు. అటు సంజు శాంసన్, పృథ్వీ షా మాత్రం వైఫల్యాల బాటలో ఉన్నారు. ఈ సీజన్లో తొలి మ్యాచ్ ఆడుతున్న Surya Kumar Yadav హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో దుమ్ము రేపాడు. భారీ షాట్లతో తనదైన మెరుపులు మెరిపించాడు. కేవలం నలభై ఆరు బంతుల్లోనే ఏడు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో డెబ్బై పరుగులు చేశాడు. అటు శివం దూబే కూడా విధ్వంసకర ఇన్నింగ్స్ ఆడాడు. ఈ ముంబై హిట్టర్ భారీ సిక్సర్లతో సర్వీసెస్ బౌలర్లకు చుక్కలు చూపించాడు. దూబే కేవలం ముప్పై రెండు బంతుల్లోనే రెండు ఫోర్లు, ఏడు సిక్సర్లతో డెబ్బై ఒక్క పరుగులు చేశాడు. సూర్యకుమార్, దూబే మెరుపులతో ముంబై నూట తొంభై రెండు పరుగులు చేసింది. ఇదే ఇన్నింగ్స్లో పృథ్వీ షా మాత్రం నిరాశపరిచాడు. ఇటీవలే వేలంలో అన్సోల్డ్గా మిగిలిపోయిన పృథ్వీ షా వరుసగా రెండో మ్యాచ్లోనూ డకౌట్ అయ్యాడు. ఇదిలా ఉంటే కేరళ క్రికెటర్ సంజు శాంసన్ కూడా నిరాశపరిచాడు. ఈ టోర్నీలో తొలి మ్యాచ్లో డెబ్బై ఐదు పరుగులతో మెరిసిన సంజు తరువాత తక్కువ స్కోర్లకే అవుట్ అవుతున్నాడు. తాజాగా ఆంధ్రాతో మ్యాచ్లో సంజు శాంసన్ ఏడు పరుగులకే వెనుతిరిగాడు. మరోవైపు ఐపీఎల్ మెగా వేలంలో అమ్ముడుపోని ఆల్రౌండర్ శార్దూల్ ఠాకూర్ ఎట్టకేలకు ఫామ్లోకి వచ్చాడు. సర్వీసెస్తో మ్యాచ్లో ఈ ముంబై పేసర్ నాలుగు వికెట్లతో సంచలన స్పెల్ నమోదు చేశాడు. ఇద్దరు బ్యాటర్లను డకౌట్ చేసిన శార్దూల్ మరో రెండు వికెట్లతో అత్యుత్తమ గణాంకాలు సాధించాడు. గత మ్యాచ్లో శార్దూల్ చెత్త బౌలింగ్తో ఏకంగా యాభై ఏడు పరుగులు సమర్పించుకున్నాడు. అలాగే ఐపీఎల్లో భారీ ధర పలికిన వికెట్ కీపర్ జితేష్ శర్మ కూడా సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో అదరగొడుతున్నాడు. విదర్భ జట్టుకు సారథిగా ఉన్న జితేష్ ఛత్తీస్గఢ్తో మ్యాచ్లో కేవలం పద్నాలుగు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. దీనిలో మూడు ఫోర్లు, మూడు సిక్సర్లు ఉన్నాయి. ఇటీవలే మెగా వేలంలో ఆర్సీబీ జితేష్ను పదకొండు కోట్లకు కొనుగోలు చేసింది. ఇక Punjab Kings retain player Shashank Singh బంతితో మెరిశాడు. ఛత్తీస్గఢ్తో మ్యాచ్లోనే శశాంక్ మూడు కీలక వికెట్లు పడగొట్టాడు. ఇదిలా ఉంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ కోసం సిద్ధమవుతున్న సీనియర్ పేసర్ మహమ్మద్ షమి ఈ టోర్నీలో ఫామ్ కొనసాగిస్తున్నాడు. హైదరాబాద్పై మూడు కీలక వికెట్లు పడగొట్టిన షమి తాజాగా బీహార్పై కూడా ఆకట్టుకున్నాడు.